జై శ్రీరామ్. మన సనాతన ధర్మం అంతా కూడా ఒకే ఒక్క సూత్రంపై ఆధారపడి ఉంది. అది ఏమిటంటే ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. యుగ యుగాలుగా, లక్షల సంవత్సరాలుగా ఈ సూత్రం మీదనే ఈ దేశం, ఈ సనాతన ధర్మం ఆధారపడి ఉంది. అటువంటి ధర్మ సంస్థాపన కోసం, దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం, ధర్మ సంస్థాపన కోసం భగవంతుడు అనేక అవతారాలు ధరించాడు. అటువంటి అవతారాలలో, దశావతారాలలో కూడా పరిపూర్ణమైనటువంటి అవతారము శ్రీకృష్ణ అవతారం. ఆ యొక్క అవతార వైభవాన్ని మహాకవి సీనియర్ సముద్రాల పాండురంగ మహత్యం సినిమా కోసం అద్భుతంగా ఆయన అవతారాన్ని ఆవిష్కరిస్తే దానికి తన గాన మాధుర్యంతో జీవం పోసి మరి ఎన్ని దశాబ్దాలైనా ఈనాటికి ఈ తెలుగు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో మారుమోగుతూనే ఉండే విధంగా అద్భుతమైనటువంటి గాత్రాన్ని మనకు అందించారు గాన గంధర్వుడు ఘంటసాల గారు.
పైకి పెడితే యాంగిల్స్ చేంజ్ అవుతాయి, అప్పుడు న్యాచురల్గా ఉంటుంది.
మరి ఈ రోజున ఇక్కడ ఈ యొక్క శ్రీరంగపట్నం గోపాల్ గారి ఆధ్వర్యంలో మరి ఆ అపర జేసుదాస్ గారి అయినటువంటి రామచంద్రమూర్తి గారి యొక్క గాత్రంతో, అలాగే సోదరీమణి అంబిక, అలాగే సోదరుడు గణేష్, వీరందరి యొక్క కాంబినేషను, వీళ్ళు నలుగురు కూడా ఒకరికొకరు తీసుకునే విధంగా, నువ్వా నేనే విధంగా అద్భుతమైనటువంటి కళాకారుల సారథ్యంలో ఈరోజు నాకు ఈ పాట పాడే అవకాశం ఇచ్చినందుకు గోపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఈ పంచాయతీ సరిపోయింది, లేకుంటే నేనే వీడియో తీసుకునేవాడు.
అలాగే సరే సరే. చివరిలో వారు హరివరాసనం అనే పాట కూడా పాడతారు. జేసుదాస్ గారి అభిమానులు అందరూ కూడా ఉండాలని ఆగ్నేయ గారు కోరుతున్నారు.
నా ఫ్యాను ఫ్యానా?
హే కృష్ణ ముకుంద
Super bass bro,
Murari,
perfect. అలా పట్టుకుని
జయ కృష్ణ ముకుంద మురారి, జయ జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటిది వంట.
ఏంటి పేరు? విష్ణు విష్ణు ఆది విష్ణు.
వెలసిది వంట నందుని ఇంట, వెలసిది వంట నందుని ఇంట, రేపల్లె ఇల్లాయనంట కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి. నీ పలుగాకి పనులకు గోపెమ్మ, నీ పలుగాకి పనులకు గోపెమ్మ, కోపించి నిన్ను రోట బంధించెనంట. ఊ ఊపున పోయి మ్రాకుల గూలిచి, ఊపున పోయి మ్రాకుల గూలిచి, శాపాలు పాపితి వంట కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి. అమ్మా తమ్ముడు మను తినేను చూడమ్మా అని రామన్న తెలుపగా, అన్నాని చెవినులిమి యశోద ఏదన్నా నీ నోరు చూపుమనగా. ఆ చూపితివట నీ నోటను బాపురే పదునాలుగు భువన భాండముల ఆరూపము గనిన యశోదకు తాపము నశించి జన్మ ధన్యత గాంచెన్. జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి. కాళీయ పణి పణ జాలాన జన జన, కాళీయ పణి పణ జాలాన జన జన కేలి ఘటించిన గోపకిశోరా. ఆ, ఆ, కంసాది దానవ గర్వాపహార, కంసాది దానవ గర్వాపహార, హింసా విదూర పాప వికార, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేషితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. లలిత లలిత మురళీస్వరాలి, లలిత లలిత మురళీస్వరాలి, పులకిత వనపాలి గోపాలి పులకిత వనపాలి. విరళీకృత నవ రాసకేలి, విరళీకృత నవ రాసకేలి, వనమాలి సిగిపించమౌలి, వనమాలి సిగిపించమౌలి, కృష్ణ ముకుంద మురారి. జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి.
హే కృష్ణ ముకుంద మురారి.